Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువనేటి రీతిగా ఆయన పాద సముఖము చేరి ఆయన నామాన్ని ఘనపరచు చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అందరికీ మన రక్షకుడైన యేసు నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదుపటి పాలు బాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానాలు పాలి బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో నీ కృపలను జ్ఞాపకం చేసుకొని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ పాద సముఖం నిలుచుని నీ మాటలు ధ్యానించే కృపనిచ్చినందుకు స్తోత్రాలు. నీ కృపాతిశయమును బట్టి మమ్మల్ని నడిపిస్తున్నావు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం బలపరుస్తుంది, స్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి ఘనత మహిమ మీరు పొందండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకున్నటువంటి మాట మనందరికీ కూడా బహుశా తెలిసి ఉంటూ ఉంటుందని నేను అనుకుంటున్నాను. భక్తుడైనటువంటి ప్రసంగి జ్ఞాని అయిన సొలొమోను గ్రంథాన్ని రాస్తూ రెండు విషయాలు మానవ జీవితం గురించి చెప్తున్న మాటల సందర్భం రెండు చెప్తా ఉన్నాడు. ఒకటి సుఖదినము, రెండవది ఆపద్దినము. సుఖదినమునందు సుఖంగా ఉండాలని, ఆపద్దినమందు యోచించాలి లేక ఆలోచించాలని చెప్పి. పిల్లరా, ఒకడు ఎంత దరిద్రతలో ఉంటే అంత ఆత్మీయంగా ఉంటాడు అనే నమ్మకము కొంతకాలం క్రిందట ఉండేది. ఇప్పుడు లోకము మరొక వైపుకు తిరిగిపోయింది. రేడియో కాలంలో రేడియోలు వింటున్నారు. రేడియో కాలము కొనసాగిన తర్వాత టెలివిజన్, ఈరోజు సెల్ ఫోన్స్, యూట్యూబ్స్, ఇలా ప్రసంగ వేదికలు, ఇంకా అనేక రకమైన పత్రికలు అన్నీ కూడా కేవలము సమృద్ధి అయిన దీవెన అనేటువంటి సమాచారంతో నింపబడ్డాయి.
నీవు రక్షించబడితే ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. నువ్వు నువ్వు రక్షించబడితే ఈ రెండు ఉంటాయని చెప్పి ఆ చెప్పేటువంటి విధానాన్ని కూడా ఎంత మాత్రము సంశయించినటువంటి, అంటే ఏమాత్రము సంకోచం, భయము లేనటువంటి పరిస్థితి రోజు వచ్చింది. నిజమే, ఈ రెండు అతివాదాలు ఏమాత్రం కూడా సరైనవి కాదు. నువ్వు రక్షించబడితే ఆరోగ్యము ఐశ్వర్యము తప్ప కలిగి ఉండాలంటే అదే మాట ప్రభు వాళ్ళు చెప్పలేదే. నువ్వు రక్షించబడితే నీవు నిత్యరాజ్యములు చేరుతావు, నీ ఆత్మ నరకంలో నుండి విడిపించబడుతుంది, లేక నరకం నుండి తప్పించబడుతుందని చెప్పాడు తప్ప ఐశ్వర్యము ఆరోగ్యం కలిగి ఉండాలనలే. నువ్వు మారు మనసు కలిగి ఉంటే రక్షించబడతావు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పిల్లరా, దేవుడు తన బిడ్డల యొక్క జీవితాన్ని సంపన్న స్థితితోనూ అదే సమయంలో దీన స్థితితో కూడా సమతుల్యం చేస్తాడు ఆయన. లేఖనాలందు గమనిస్తే ఏ దైవ దైవజనుడు దీనిని తప్ప మరొక విధంగా అనుభవించలేడు. పౌలు చెప్పిన మాట గమనిస్తే దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును అన్నాడు. హల్లెలూయా. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోనూ కడిపి నిండి ఉండడాన్ని, ఆకలి కొనడం, సమృద్ధి కలిగి ఉండడం, లేమిలో ఉండడానికి నేర్చుకున్నాను అన్నాడు ఆయన. నన్ను బలపరుచు అనేది సమస్తం నేను చేస్తానన్నటువంటి గొప్ప సాక్ష్యం విన్నాం. దేవుని ప్రజలు అన్ని పరిస్థితులను సంతృప్తితో దేవుని స్తుతింప నేర్చుకున్నారు. మరి రోజునటువంటి ప్రజలు అటువంటి స్థితిలో ఉన్నారా లేదా అనే విషయాన్ని ఒకసారి మనం గమనించాలి. సంపద సిద్ధాంతాలు బోధించేవారు తరచుగా కొన్ని వాక్యాలు వాడతారు. అందులో మూడో యోహాను పత్రిక రెండో అధ్యాయము అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఈ వాక్యము ఒకవేళ మనము సంపూర్తిగా మన శారీరక మరియు ఆర్థిక పరిస్థితులకు సాదృశ్యం తీసుకుంటే కనుక మనలో ఎంతమంది మన ఆత్మతో వర్ధిల్లుతున్నామనేటువంటి విషయాన్ని ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుంది తప్ప మరొకటి కలగదు. గమనించాలి, మనలో చాలామంది ఆత్మాభివృద్ధి దీవెనమైన దీనమైనదిగాను, దాని స్థితి రక్తహీనతతోనూ మరియు మానసిక భీతితోనూ బలహీనంగా, లేదా ఒకవేళ దేవుడు ఆత్మ మన ఆత్మీయ అభివృద్ధికి అనుగుణంగా మన శారీరక ఆరోగ్యాన్ని దీవిస్తే మన పరిస్థితి ఏంటి గమనించాలి. చూడండి, మనలో చాలామందికి ఊతకర్రలు, చక్రపు కుర్చీలు అవసరం ఉంటాయి.
కటిక బీదలుగా ఉంటాం. నూతన నిబంధన యొక్క కృపాయుగములో ఉన్నటువంటి పౌలు ఇది ఒప్పుకుంటూ వెలుపల పోరాటములు లోపల భయములు ఉన్నాయని చెప్పి పలికి పరలోకపు ఆనందాన్ని పొందినటువంటి లాజరు ఈ లోకంలో ఎలా బ్రతికాడో మనందరికీ తెలుసు. చాలా సందర్భాలు విన్నాం. లేమితోనూ ఆకలితోనూ కాలం గడిపేశాడు ఆయన. కానీ చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మును ఆనుకునడానికి దేవదూతలు తీసుకెళ్ళిపోయారని వాక్యం చదివాం. పిల్లలు, ఈ రోజుల్లో మనం గమనిస్తూ ఉన్నప్పుడు మనకి ఏది కావాలంటే అది పొందడానికి విశ్వాసం అనేది ఒక మంత్రదండం కాదండి. అవసరతలోనూ శ్రమలతోనూ బ్రతుకుట బలహీనమైన విశ్వాసానికి ఏమాత్రం గుర్తు కాదండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మనం గమనించినప్పుడు ఒక మంచి సమానత్వమును సూచిస్తూ ఉంది. ప్రతి మనిషి జీవితంలో సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. వాక్యం అదే చెప్తుంది. సుఖదినం ఉంటుంది, ఆపద్దినం ఉంటుంది. సమానత్వంగా మానవ జీవితాన్ని ముందుకు నడిపించాలనేది నాకు వాక్యం చెప్తున్న మాట. విశ్వాసముతో వారు పొందుకొనిరి మరియు అర్పించిరి, విశ్వాసముతో వారు వర్ధిల్లిరి మరియు శ్రమనొందిరి. ఏమంటే పూర్తిగా చదవాలి మనం. పగలు మాత్రమే ఉండి రాత్రి లేకపోతే, రాత్రి మాత్రమే ఉండి పగలు లేకపోతే ఎలా ఉంటుంది గమనించాలి ఒకసారి. పగలే ఉందనుకోండి మనిషికి నిద్ర ఎక్కడిది? రాత్రంతా ఉందనుకోండి మనిషికి పనులు ఎక్కడివి? చూడండి, దేవుని యొక్క జ్ఞానం ఎంత గొప్పదో. దాని గుండా వెళ్ళడానికి దేవుని పిల్లల ఒక్కొక్క జీవితం అనేది ఒక అనుభవం. అది ఆనందముతోనూ అత్యంత విషాదముతో కూడా నిండి ఉంది. దేవుడు అలా మానవ జీవితాన్ని సమానత్వంలో తీసుకెళ్తూ ఉన్నాడు. మంచి మరియు సంపూర్ణమైన జీవితం మనకు రావాలంటే లేక కావాలంటే మనము చేదును మధురమును రెండింటిని కూడా ఎరిగి ఉండాలి. కష్టాన్ని అనుభవించాలి, సుఖాన్ని అనుభవించాలి, శ్రమను అనుభవించాలి, బాధను అనుభవించాలి, సంతోషాన్ని అనుభవించాలి, ఆప ఆపదను కూడా అనుభవించాలి. అన్నిటికీ సిద్ధంగా ఉండే విధంగానే సమాన స్థితిలో దేవుడు నడిపిస్తుంటున్నాడు మనలను. కాబట్టి పిల్లరా, మనం ఒకవేళ ఎవరమైనా సరే తా మనము చనిపోయిన తర్వాత జరిగేది ఏంటో అనేది మనకు తెలియదు. అలా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ఏమండి, ఆ తెలుసుకోకుండా ఉండడానికే దేవుడు ఈ సుఖ దుఃఖాలు జతపరిచాడని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఎందుకు తెలుసా? ఒకవేళ అది తెలిసిపోయి ఉంటే మానవుడికి జ్ఞానం ఇంకా దేవుని కంటే కూడా నేనే గొప్పవాడినంట ఆ స్థితిలో బ్రతికేటటువంటి పరిస్థితి. కనుక ఉదయకాల సమయంలో పిల్లల దేవుని వాక్యం చెప్తున్నట్లుగా సుఖదినం ఉంది, ఆపదినం ఉంది. సుఖదినమందు సుఖంగా ఉండాలి, ఆపదినం వచ్చినప్పుడు యోచించాలి.
అది తప్ప ఎప్పుడు కూడా సుఖంగానే ఉంటానంటే కుదరదు. అలాగని దేవుడు ఎప్పుడు కూడా నేను ఆపదలోనే నడిపించాలని ఎప్పుడు కోరుకోడు ఆయన. కనుక సుఖ దుఃఖాలు అనేవి జీవిత చక్రాలు. ప్రతి విశ్వాసి కనుక వాటిని సమానత నడిపిన దేవుని తోడు మనకు ఉంది కనుక అటు రీతిగా నడవడానికి ముందుకు వెళ్ళి ఆయనకు దీవెన కృపాతిశయం పొందుకొని మన జీవితాన్ని వర్ధిల్లింప చేసుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. ప్రేమగల మా తండ్రి స్తోత్రాలు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, మహోన్నతుడవు, మహాగణుడు, ఆత్మతో సత్యం నిన్ను ఆరాధించిన కృపణించినందుకు దేవుడవు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు బలపడుతుంటుండగా మరింత బలపరిచి నీ దేవుని నింపమని, కృపలు వర్ధిల్లింపచేయమని, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమం ద్వారా మీరు బలపరిచి ఆత్మీయ మేలు కలిగించండి. నీ దీనదాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ కార్యక్రమం కేవలం మీ ఆత్మ ద్వారా జరిగించి ఘనత, మహిమ, ప్రభావం మీరు మాత్రమే పొందుకోండి. యేసుక్రీస్తు వారి శక్తిగల నామములో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.